నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు పథకాలు, సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పి 2019, 2014 ఆ ప్రాంతంలో ఆయన అధికారంలోకి రావడం జరిగింది. అలాగే వచ్చిన తరువాత సచివాలయాలు, అలాగే వాలంటీర్ల వ్యవస్థ పెట్టడం, అలాగే ప్రజలకి కొంత పరిపాలన ఇంకా మరి కాస్త దగ్గరగా ఉండడం, అలాగే పెన్షను ఏజ్ అయిపోయిన తరువాత వెంటనే 60 సంవత్సరాల వెంటనే అప్లై చేసుకునేలాగా సచివాలయాల్లో ఆ మరుసటి నెలల్లోనే పెన్షన్ వచ్చేలాగా, అలాగే రైతు భరోసా, అమ్మఒడి ఇట్లాంటి పథకాలన్నీ కూడా ఆయన పెట్టారు. అలాగనే పెట్టి ఆ నవరత్న పథకాలను అమలు చేశారు. ఆటో వాళ్ళకి ఇవ్వడం కావచ్చు, రజకులకి ఇవ్వడం కావచ్చు, టైలరింగ్ దర్జా వాళ్ళకి ఇవ్వడం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఆయన ఇచ్చాడు. అయితే అదేవిధంగా అంతకంటే ఎక్కువగా ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వ నాయకులు చంద్రబాబు సారథ్యంలో పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతమంది కూడా సూపర్ 6 పథకాలు ఇస్తామన్నారు. ఇంట్లో ఎందరుంటే అందరికీ తల్లికి వందనం పేరిట 15,000 చొప్పున చదువుకున్నటువంటి పిల్లలకి ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు వాటి ప్రస్తావన రాలేదు. అలాగే మేము అధిక ఆశ కలిగించారు, ఇలాగ ఓట్లు వేసి గెలిపించాము, పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము నమ్మాము, వీళ్ళు ఎలాగైనా చేస్తారు, చంద్రబాబు గారు కూడా చేస్తారు ఈసారి అని మేము నమ్మాము. కానీ ఇప్పటికి మాకు ఇంకా అవకాశం కుదరట్లేదు. 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకి కూడా పెన్షన్ అప్లై చేసుకునేటటువంటి అవకాశం ఇంకా కల్పించలేదు. ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు కూడా ఈ 4 మాసాల్లో కూడా లేదు. రైతులకు టైం అయిపోయింది, వాళ్ళకి పెట్టుబడిగా రైతు భరోసా ఇవ్వలేదు. స్కూళ్ళు ఓపెన్ చేశారు, తల్లికి వందనం ఈ పథకాలు ఇవ్వలేదు. అలాగే ఆడబిడ్డ నిధి, నిరుద్యోగ భృతి ఇట్లాంటివన్నీ ఇస్తామన్నారు. గ్యాస్ బండలు 3 సంవత్సరానికి సిలిండర్లు ఇస్తామని ఇప్పటికీ కూడా వాటి ఆచూకీ లేదు. మొన్నటికి మొన్న చంద్రబాబు గారు ఏమొచ్చి అసెంబ్లీలో ఈ అసెంబ్లీ వేదికగా ఈ సూపర్ 6 పథకాలు చూస్తే భయం వేస్తుంది, ప్రజలు అర్థం చేసుకోవాలని అంటుంటే ఏమనుకోవాలి? మాకు మా బాధలను చంద్రబాబు గారు అర్థం చేసుకోవాలి, పవన్ కళ్యాణ్ గారు అర్థం చేసుకోవాలి. మాకు ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు వేరంగా రిలీజ్ చేయండి, తొందరగా అమలు పరచండి అనేటటువంటి ధోరణిలో వస్తున్నారు. ఇప్పటి వరకు అయితే పెన్షన్ 1000 రూపాయలు పెంచి ఇవ్వటం జరుగుతుంది, ఇంకా మిగిలినవి ఇంకా ఇప్పటి వరకు దానికి ఆచూకీ లేదు అన్నట్లుగా అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఒక విషయం అండి, ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు వచ్చారు, ఆ పథకాలను అమలు చేశారు, అలాగే ఆయన ఇస్తామన్నటువంటివి ఇచ్చారు. కానీ అభివృద్ధిని మరిచారు అన్నటువంటి విధంగా కూడా ప్రతిపక్షం అప్పుడు చంద్రబాబు ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి హయాంలో వీళ్ళు కూడా చెప్పడం జరిగింది అన్నారు. అభివృద్ధిని విడిచిపెట్టేశారు, అలాగే రోడ్లు కానీ ఏవి కానీ ఏవి బాగు చేయలేదు, ఈ పథకాలు పథకాలు ఇచ్చామని అంటున్నాడు. అలాగే కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ఇబ్బంది లేకుండా పథకాలు ఇవ్వడం జరిగింది, ఆపలేదు ఎక్కడ కూడా అని ప్రజలు కూడా అనుకుంటున్నారు. కానీ ఆ విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఇట్లాగా ప్రజల్ని భయాందోళనలో పెట్టేసి వాళ్ళు అత్యాశ చూపించి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చి ఇప్పుడు కూడా వాళ్ళ పథకాలను అమలు చేయటం లేదని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు, అభిమానులు చెప్తున్నారు, కొందరు ప్రజలు కూడా అనుకుంటూ ఉన్నారు, అనుకుంటున్నటువంటి సందర్భం. కానీ ఒక విషయం అండి, చంద్రబాబు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసున్నారు గతంలో. అలాగే 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా చేసున్నారు. ఈ ఆర్థిక వ్యవస్థ ఇదంతా కూడా ఆయనకి తెలియదా? తెలుసు. కానీ ఒక్క విషయం అండి, ఇక్కడ 2 నెలలు కావస్తుంది. కానీ ప్రభుత్వం వచ్చాక కనీసం 4-5 నెలలు లేదా 6 నెలల వరకు కూడా టైం ఇవ్వాలి, టైం తీసుకోవాలి. ఆ టైం తీసుకుని ఆ తరువాత ఇంకా కూడా పథకాలు రిలీజ్ చేయకపోతే ఒకటి కోటి ఒకటి కోటి ఏమైనా అనొచ్చు, వ్యతిరేక భావంతో ఏమైనా అనొచ్చు, మాకు ఇలా అన్యాయం జరిగిపోతుందని. అంతవరకు కూడా ప్రజలు కొంచెం ఆలోచించుకోవాలి అని మాత్రం చెప్పొచ్చు. అయితే ఆ విధంగా ఆయనకు ఆర్థిక పరిస్థితి తెలీదా? తెలుసు. కానీ ముందుగా ఈ విధంగా అసెంబ్లీలో కానీ ఎందుకు అన్నారంటే, నా పరంగా నేను చెప్తున్నది ఏంటంటే, ముందు ఒక్కసారిగా ఇలా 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 అనుకుంటుంటే, అనుకున్న తర్వాత ఈ పథకాలు అమలు చేశారనుకోండి, అప్పుడు ప్రజలు ఎంత సంతోషిస్తారు. ప్రభుత్వం ఎవరైనా ప్రభుత్వం మీద వ్యతిరేకత రావాలని ఎవరు కూడా కోరుకోరండి. ప్రభుత్వం ఇవి ఇస్తామన్నటువంటి ఈ పథకాలను అమలు చేస్తామన్న విధంగా ఆ పందాలోనే వెళ్తారు. అట్లాంటి వాటిని కొన్ని కొన్ని లోటుపాట్లు ఉంటే దాన్ని భర్తీ చేసుకునేటటువంటి అవకాశం ప్రజలు కల్పించిన తర్వాత దాన్ని భర్తీ చేసి ఆ పథకాలను అమలు చేస్తారు. అంత సీనియర్ నాయకుడైనటువంటి అతను పవన్ కళ్యాణ్ దూకుడుగా దుందుడుకుగా ఉన్నాడు. ఆయన కూడా భవిష్యత్తు రాజకీయాల్లో ఇంకా రాణించాలనేటటువంటి స్వభావం ఏర్పడి ఉన్నాడు. కాబట్టి ఈ పథకాలను ఎక్కడైతే అమలు చెయ్యరు అనేటటువంటి విషయం అయితే నేను అనుకోవట్లేదు. కంపల్సరీగా అమలు చేస్తారు. ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం నుంచైనా కంపల్సరీగా ఇది అమలు చేసే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఎందుకంటే ఈ చంద్రబాబు గారి ఆ 14 సంవత్సరాల అనుభవము, ప్రతిపక్షంలో 15 సంవత్సరాల అనుభవము కలిస్తే ఇవి ఆయన చేయగలుగుతాడు అన్నటువంటి నమ్మకం అయితే చాలామందిలో కూడా ఉంది. అది కూడా కొంతవరకు 6 మాసాల వరకు ఈ విషయంలో వెయిట్ చేయడం కూడా తప్పు కాదు. అయితే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు అన్నటువంటిది కామెంట్ రూపంలో తెలియచేయండి. దీన్ని బట్టి ఒక క్యాలిక్యులేషన్ అంటూ కూడా ఏర్పడుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి టైంలో బాగుందంటే జగన్ అని కామెంట్ చేయండి. చంద్రబాబు గారి సారథ్యంలో ఇప్పుడు బాగుంటుంది అని అంటే చంద్రబాబు కూటమి అని కామెంట్ చేయండి. దీన్ని బట్టి ఒక క్యాలిక్యులేషన్ మనందరికీ ఏర్పడుతుంది. ఫర్దర్ అంటే తెలుస్తుంది. నమస్తే.